సీఎం దృష్టిలో గుంజన ప్రొటెక్షన్ వాల్ నిర్మాణం, రక్షణ గోడ అతి త్వరలో పనులు ప్రారంభించనున్నాం. స్థానిక భరోసా ఇచ్చిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. ఈ రోజు గుంజన ఏరు పారివాహక ప్రాంతాలు పర్యటించి అనంతరం అక్కడ పరిస్థితులను ప్రత్యక్ష పరిశీలన చేసి స్థానికులు తమ సమస్యలను Kadapa urban development authority chairman మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ గుంజన ఏరుకు ఇరువైపులా రక్షణ గోడ నిర్మాణం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నామని, ఇప్పటికే పలుమార్లు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకువెళ్లానని అన్నారు. ముఖ్యమంత్రి స్పందించారని, అతి త్వరలో నిర్మాణానికి అనుమతులు రానున్నాయని, పనులను త్వరగా ప్రారంభించడానికి ఏర్పాటు చేస్తున్నామని స్థానికులకు వివరించారు. ఈ ప్రాంత ప్రజల కోసం పలు ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారిచే ఆమోదం చేసుకున్నామని, పాలనా అనుమతుల కోసం ఎదురు చూస్తున్నామని తెలిపారు. ఇక్కడి ప్రజల అవసరాలు, వారి ఇబ్బందులు తనకు తెలుసునని, ప్రతి ఒక్కరికి మేలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని వారికి హామీ ఇచ్చారు. అపోహలకు తావు ఇవ్వరాదని, కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ప్రజల చేత ఆవిర్భవించిందని అన్నారు. ప్రగతి నినాదంగా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని తెలిపారు. వర్షాలు ఎక్కువగా పడనున్నాయని ప్రజలందరూ జాగ్రత్తతో ఉండాలని సూచించారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.